ఇదంతా కూడా సీక్వెన్స్తో హైలైట్ చేశారు. బ్యూటిఫుల్ టాజల్స్ ఇచ్చేశారు. అండ్ ఇదంతా కూడా స్ట్రైట్ కట్లో బ్యూటిఫుల్ మెటీరియల్ అండి. మెటీరియల్ బాగుంది అండ్ ప్రింట్ కూడా బాగుంది, డిజైనింగ్ కూడా బాగా వచ్చింది. దీనికి ఫ్లిప్ కాలర్ స్టైల్ నెక్, ఇక్కడంతా నెక్ ప్యాటర్న్. ఇది ఒకటే ప్రింట్తో వచ్చింది. బాటమ్ కూడా ఇలా వచ్చిందండి. Colour wise, fabric wise office వేర్కి పర్ఫెక్ట్గా సూట్ అయిపోతుంది. నెక్ పార్ట్ని హైలైట్ చేశారండి. దుపట్టా వచ్చేసి మీకు ఇలా పోచంపల్లి ప్రింట్లో వచ్చింది, సింపుల్ టాజల్స్ తోటి. కలర్ అయితే చాలా బాగా నచ్చిందండి. ఇంకా ఆఫీస్ వర్క్ అయితే రియల్లీ పర్ఫెక్ట్ సూట్ అని చెప్పొచ్చు. చాలా బాగుంది కలర్ కాంబినేషన్. వీనెక్కి ఇలా సింపుల్గా థ్రెడ్ వర్క్ అనేది ఇచ్చారండి. ఇక్కడంతా రియల్ మిరర్స్తో వచ్చింది. అండ్ ఇలా సైడ్ కట్స్ వచ్చేస్తాయి. దుపట్టా ఇది మెటీరియల్ కూడా మస్లిన్ మెటీరియల్, ఫిష్ కట్ వచ్చింది. సైడ్ కట్స్ లేకుండా మనకి డిజైనింగ్ ఇలా వచ్చేస్తుంది అనమాట. అండ్ ఇక్కడంతా కూడా ఇలా సింపుల్ చిప్ వర్క్, కాసు వర్క్ లాగా ఇచ్చారు. పాకెట్ కి కూడా మనకి ఇలా పీకాక్ డిజైన్ ఎంబ్రాయిడరీ చేసి పెట్టారండి. ఇదంతా కూడా మనకి ఇలా ఎంబ్రాయిడరీ వర్క్, వీనెక్ వచ్చేస్తుందండి. Like 3/4 sleeves as usual. Dupatta కూడా మీకు రెండు వైపులా ఎంబ్రాయిడరీ వర్క్తో అక్కడక్కడ బూటీస్తో క్యారీ చేశారు. మనకి ఈ విధంగా బ్యూటిఫుల్ ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది. ఇదంతా కూడా లేస్ డీటెయిలింగ్. డ్రెస్ ఇలా పెద్దగా వస్తుంది, వీనెక్. ఇదంతా కూడా మనకి embroidery and fancy mirror and simple bead work అయితే వచ్చేసిందండి. వై నెక్ లాగా డిజైన్ ఇచ్చారు. ఇలా ఒక సింపుల్ డిజైనింగ్ చేశారు. బాటమ్ మీకు ఈ కలర్లో వస్తుంది. దుపట్టా మనకి ఇలా వచ్చేస్తుందండి, కాటన్లో పెద్ద దుపట్టానే. హాయ్ ఆల్, నమస్తే, welcome back to Bsmart Everyday. నేను poornima. ఈ వీడియోలో ఫెస్టివ్ కలెక్షన్స్తో పాటు మంచి మంచి ఆఫీస్ వేర్ కలెక్షన్స్ అండి. ఫెస్టివ్ సీజన్లో బయటకు వెళ్ళడానికి అలా ట్రై చేస్తుంటారు కదా, వెకేషన్స్ అని, అలాగా వాటికి కూడా యూజ్ అయ్యేలాగా చాలా కంఫర్ట్గా ఉండే మెటీరియల్తో చాలా రకాల వెరైటీస్ని షేర్ చేస్తున్నాను. 80% ఆఫ్ the collections అన్నీ కూడా మనకి కాటన్స్లో ఉన్నాయి. మెషిన్ వాష్ చేసిన మంచి క్వాలిటీతో ఉండే వెరైటీస్ అని చెప్తాను. అగైన్ గనా నుంచి చూపిస్తున్నానండి. మియాపూర్ అండ్ చందానగర్కి మధ్యలో ఉంటుంది, PJR enclave ఏరియాలో. అడ్రస్ లొకేషన్ డిస్క్రిప్షన్లో ఇచ్చే చిన్న షాపే, మంచి వెరైటీ సెలెక్టివ్గా ఉంటాయండి. సైజెస్ అన్ని మీడియం టు XXL available. ఆన్లైన్లో కూడా ట్రై చేయండి డెఫినెట్గా. She very very trusted. Best ప్రైజెస్తో మంచి క్వాలిటీ dresses ని మీకు ఇస్తున్నారండి. షిప్పింగ్ ఎలాగో ఫ్రీగా ఉంది. వెరైటీస్ చూద్దాం. హాయ్ స్వర్ణ, బాగున్నావా?
హాయ్ అండి. బాగున్నా, మీరు బాగున్నారా?
యా, సో ఈ పండక్కి ఏం తెచ్చుకొచ్చావు అసలు?
యా, మామూలుగా కాటన్ అండ్ కాటన్లో డిఫరెంట్ వెరైటీస్, జైపూర్ కాటన్ అండ్ అలా తీసుకొచ్చాను. So mostly I concentrated on office wear. So వాళ్ళకి మార్నింగ్ టు ఈవినింగ్ ఎలా ఉన్నా కూడా కంఫర్టబుల్గా ఉండేలాగా, యా, అండ్ ట్రెండీ లుక్ ఉండాలి.
ఇలాగా?
సో కాటన్లో ట్రెండీ వస్తున్నాయి ఇప్పుడు మనకి, అవి నేను సర్చ్ చేసుకొని తీసుకొస్తున్నా.
ఓకే,
So have a look, will see.
Sure అండి. సో ఫస్ట్ డ్రెస్ ఇది. ఇది వచ్చేసి మనకి ప్యూర్ కాటన్ మెటీరియల్తో వచ్చింది. ష్రగ్ ప్యాటర్న్ అంటే అటాచ్డ్ ఉందండి కంప్లీట్గా. మీరు జస్ట్ కావాలంటే ఇక్కడ ఒక నాట్ చేసేసుకోవచ్చు. Material is very very comfortable అండి. మన కలంకారీ బ్యూటిఫుల్ ప్రింట్. అండ్ ఈ కలర్ అయితే ఎవరికైనా నప్పుతుంది కదా, అసలు క్లాసీ లుక్ వచ్చింది.
నా
అండ్ దీని మీద వచ్చిన ఈ డిజైన్ కూడా చాలా బాగుంటుందండి. ఇదంతా మనకి ష్రగ్గు కలి ప్యాటర్న్లో ఇచ్చారండి. సో మెటీరియల్ మాత్రం I feel so comfortable అండి. ఫ్రంట్ అండ్ బ్యాక్ డిజైన్ ఇలా వచ్చేస్తుంది. దుప్పటా కూడా అంతే పెద్దగా వచ్చిందిరా, చాలా పెద్దగా, అంటే వెడల్పు కూడా అండ్ లెంత్ కూడా రెండు ఎక్కువగా వచ్చాయండి.
యా, సాఫ్ట్గా ఉంటుంది కూడా ఇట్లా.
యా, సో ప్రైస్ అమ్మా?
1885 అండి.
చాలా చాలా అఫోర్డబుల్ అండి. 1885, షిప్పింగ్ కూడా ఫ్రీగా ఇస్తున్నారు. సో ఇలాంటి వెరైటీస్ ఇంకా చాలా ఉన్నాయి, వన్ బై వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ అండి, మనకి ఇది కొంచెం మల్ కాటన్ మెటీరియల్లో వచ్చింది. దుపట్టా అయితే చాలా బాగుంది మెత్తగా. ఈవెన్ డ్రెస్ కూడా సేమ్ మెటీరియల్లో అండి. ఫ్రాక్ మోడల్ మనకి ఇట్లా చూస్తే చాలా ఫ్లేరీగా వస్తుంది. యోక్ పార్ట్ వరకు లైనింగ్ ఉందండి. కింద ఫ్లేర్కి మనకి అవసరం లేనంత బాగుంది మెటీరియల్ అయితే. ఇది కూడా అక్కడక్కడ కలీస్ ఇచ్చారు. అండ్ ఎంబ్రాయిడింగ్ పార్ట్ వచ్చేసి ఫ్రంట్లో మనకి ఈ విధంగా బ్యూటిఫుల్ ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది. ఇదంతా కూడా లేస్ డీటెయిలింగ్. డ్రెస్ ఇలా పెద్దగా వస్తుంది, వీనెక్. ఇదంతా కూడా మనకి embroidery and fancy mirror and simple bead work అయితే వచ్చేసిందండి. And these are the dupatta. Dupatta కూడా మనకి ఇలా మంచి మెటీరియల్తో వచ్చింది. అక్కడక్కడ ఎంబ్రాయిడరీ బూటీస్ వచ్చాయి. బాటమ్ కూడా ఉంది. ప్రైస్ మా?
1885.
ఓన్లీ 1885లో ఉంది. ఓకే, త్రీ పీస్లో ఇంకొక డ్రెస్ అండి. మంచి కాటన్ మెటీరియల్. ఇదంతా కూడా వర్క్ అండి. ఇలా నీట్గా సింపుల్గా కాటన్ మెటీరియల్లో సోబర్ లుక్ ఉంది. కలర్ కూడా మనకి వంగపువ్వు కలర్ అంటారు, పర్పుల్ కలర్లో పర్ఫెక్ట్ కలర్ ఇది. క్రష్డ్ కాటన్ దుప్పట్టా వస్తుందండి ఈ విధంగా. ఓవరాల్ లుక్ అయితే బాగుంది. బాటమ్స్ అన్నిటికీ కూడా ఉన్నాయి. ఇది కూడా మీకు జస్ట్ అట్ 1885 రూపీస్లో వచ్చేస్తుందండి. నెక్స్ట్ ఇంకొక త్రీ పీస్ డ్రెస్ మీకు. ఇప్పటిదాకా మీరు అన్ని కాటన్స్లో చూసారు కదా. ఇదేంటంటే కొంచెం మనకి ప్రీమియం రష్యన్ సిల్క్ ఉంటుంది కదా, అలాంటి మెటీరియల్ అండి. ఇదంతా కూడా ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. అండ్ ఇదంతా కూడా మనకి ఇలా ఎంబ్రాయిడరీ వర్క్, వీనెక్ వచ్చేస్తుందండి. Like 3/4 sleeves as usual. Dupatta కూడా మీకు రెండు వైపులా ఎంబ్రాయిడరీ వర్క్తో అక్కడక్కడ బూటీస్తో క్యారీ చేశారు. బాటమ్ వచ్చింది ధర దీనికి?
వచ్చింది అక్క, 3 పీస్.
దీనికి కూడా బాటమ్ ఉంది. ఇవన్నీ medium to XXL sizes available అండి. జస్ట్ అట్ 1650 రూపీస్లో ఉంది. Beautiful cotton. ఇక్కడ కింద కూడా దామన్ పార్ట్లో కూడా సింపుల్గా వర్క్ ఉంది. అన్నిటికీ మీకు లైనింగ్స్ ఉంటాయండి. ఇలా దీనికైతే మంచి కాటన్ లైనింగ్, అంటే మనకి ఇది రష్యన్ సిల్క్ మెటీరియల్ కదా. ఇందులోనే కాపీలో 1200లో కూడా కనిపిస్తాయి, కానీ క్వాలిటీ మాత్రం చాలా ఉంటుంది. అండ్ చిన్న షాప్ అయినా మంచి వెరైటీస్ ఉంటాయి. మీరు చూస్తున్నారు కదా, డెఫినెట్గా మీరు ఆన్లైన్లో కూడా ట్రై చేయొచ్చండి. అమ్మాయి చాలా ట్రస్టెడ్. అండ్ అగైన్ మనకి డీప్ పర్పుల్లోనే ఇంకొక బ్యూటిఫుల్, ఇది వైలెట్ అనొచ్చేమో, అండ్ అంత కలర్ అనమాట, మంచి కలర్. ఇదంతా కూడా కర్దానా వర్క్. ఇక్కడ ఈ నెక్ పార్ట్లో అంతా బీడ్ వర్క్ ఇచ్చారు. ఈ డిజైన్ని హైలైట్ చేస్తూ కర్దానా వర్క్ తీసుకున్నారండి. ఇది వితౌట్ లైనింగ్ వస్తుంది. థిక్ మెటీరియల్లే. ఇలాగా ప్రింటెడ్ కాన్సెప్ట్లో సింపుల్ సోబర్ వర్క్తో వచ్చింది. దుపట్టా ఇలాగా మనకి ప్రింటెడ్ కాన్సెప్ట్లోనే ప్యూర్ కాటన్లో వచ్చిందండి. ఈ మెటీరియల్ కూడా మనకి రయాన్ కాటనారా?
Rayon cotton.
Rayon cotton, కానీ మంచి కాటన్ ఫీల్తో ఉండే ప్రీమియం మెటీరియల్. ప్రైస్ రేంజ్ వచ్చేసి 1885 రూపీస్లో ఉందండి. సో ఇది ఇంకొకటి ఫ్లిప్ కాలర్ నెక్లో ఫ్రాక్ లాగా ఉంటుంది. అండ్ ఇలా వచ్చేస్తుందండి. ఇదంతా ఎంబ్రాయిడరీ వర్క్తో వచ్చింది. బాటమ్ కూడా మనకి ఇంకో డిఫరెంట్ ప్రింట్తో వస్తుంది. ఇదంతా ఇలా కలీ ప్యాటర్న్స్, ఇక్కడ చిన్న ఫ్రిల్ తీసుకుంటారు. అండ్ ఇదంతా కూడా ఇలా ఫ్లేరీగా ఉంది డ్రెస్ అనేది. సో దుపట్టా ఇలా వచ్చిందండి. ఇది ప్రైస్ రేంజ్ ఆఫ్ 1795లో వస్తుందండి. 1795 రేంజ్లో వచ్చేస్తుంది. అన్నీ కూడా ఫ్రీ షిప్పింగే. ఇదేంటంటే మనకి కొంచెం వాటికన్ సిల్క్ కూడా కాదు, ఇది కొంచెం బాంబే మెటీరియల్ అంటామండి. ఇదంతా కూడా హెవీ థ్రెడ్ వర్క్ వస్తుంది. సేమ్ బాటమ్ కూడా మనకి ఇదే మెటీరియల్తో, అన్నిటికీ బాటమ్స్ మంచి క్వాలిటీ మెటీరియల్సే వచ్చాయి. ఇలా ఉంటుంది. అండ్ ఇదంతా కూడా మనకి చికెన్ కర్రీ వర్క్ బూటీస్ అనమాట. డ్రెస్ మీద అలాగే దుపట్టా మీద కూడా ఇలాంటి సింపుల్ లేస్ డీటెయిలింగ్ వస్తుంది. అండ్ దుపట్టా మీద కూడా ఇలాంటి బూటీ వర్క్ అయితే వచ్చేసిందండి. ఇది ప్రైస్ రేంజ్ వచ్చేసి మీకు 1495 రూపీస్లో ఉంది. 3/4 స్లీవ్స్ అండి. కలర్ మంచి మస్టర్డ్ ఎల్లో కలర్లో వచ్చింది. ఓకే, మస్లిన్ మెటీరియల్లో మనకి 2 piece neck and 2 piece set అండి. బకెట్ నెక్స్ ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉన్నాయి కదా, ఈ బకెట్ నెక్లో వచ్చింది. థ్రెడ్ వర్క్, not work, కర్దానా సన్నగా ఉండే వర్క్ ఇచ్చారు. బాందిని ప్రింట్ వచ్చిందండి. మనకి స్ట్రైట్ కట్ ఇది. అండ్ ఏదైనా జీన్స్ మీద వేసుకున్న చాలా స్టైలిష్ ఉంటుంది ఇది. మీకు ఫ్లాజోతో పేరప్ చేసిన ఒక పార్టీ లుక్ వస్తుంది. ఈవెన్ మనకి దీంతో పాటు ఇలా వచ్చిందనమాట మెటీరియల్. హ్యాండ్లూమ్ కాటన్ ఉంటుంది కదా, థిక్ మెటీరియల్, దాంతో ఇచ్చారండి. చాలా క్వాలిటీ ఉంది. 1595 రూపీస్లో లైక్ 3-2 స్టైల్స్లో దీన్ని స్టైల్ చేయొచ్చు. అక్కడక్కడ మనకి ఇలా హ్యాండ్ వర్క్ కూడా క్యారీ చేశారు. సో ఇది వచ్చేసి ఇంకొకటి కాటన్లోనే ప్యూర్ కాటన్లో వచ్చిందండి. ఇలా ఇక్కడ సైడ్లో కట్స్ వచ్చాయి, సైడ్ కట్స్. ఇక్కడేమో మిడిల్ పార్ట్ మనకి ఇట్లా వైనెక్ లాగా డిజైన్ ఇచ్చారు. ఇలా ఒక సింపుల్ డిజైనింగ్ చేశారు. బాటమ్ మీకు ఈ కలర్లో వస్తుంది. దుపట్టా మనకి ఇలా వచ్చేస్తుందండి. కాటన్లో పెద్ద దుపట్టానే 1495 రేంజ్లో వచ్చేస్తుందండి ఈ డ్రెస్ కూడా మీకు. సో నెక్స్ట్ ఇంకొకటి వైట్ అండ్ బ్లాక్ కలర్ కాంబినేషన్లో సింపుల్ సోబర్ ఆఫీస్ వేర్కి అయితే చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. ప్లజెంట్గా చాలా డీసెంట్గా ఉండే డ్రెస్ అని చెప్పాలి. ఇది మీకు కంప్లీట్గా రయాన్ క్వాలిటీ మెటీరియల్తో వచ్చిందండి. ఇలాంటి యూనెక్ లాగా తీసుకొని ఇక్కడ ఒక చిన్న కట్ పెట్టారు. ఇదంతా కూడా ఎంబ్రాయిడరీ వర్క్ అనమాట. మీకు మిడిల్లో స్లిట్ వస్తుందండి. వితౌట్ లైనింగ్ కొంచెం థిక్ మెటీరియల్ ఉంది. సింపుల్ షిఫాన్లో మంచి క్వాలిటీ దుప్పట్టా అయితే ఇచ్చేసారండి. బాటమ్ కూడా మనకి వైట్ కలర్లోనే ఉంది. 1695 రేంజ్లో వస్తుంది ఈ డ్రెస్ మీకు. నెక్స్ట్ వచ్చేసి మనకి బ్యూటిఫుల్ కాటన్ మెటీరియల్లో పోల్కా డాట్స్ అండి. ఇదైతే ఇంకెవర్ ట్రెండింగ్, చాలా స్టైలిష్ పీస్ అని చెప్పాలి. ఇలాగా కింద మనకి కుర్తీ అంతా కూడా ఫిష్ కట్ వస్తుందండి. ఇలా ఫిష్ కట్ వచ్చింది. సైడ్ కట్స్ లేకుండా మనకి డిజైనింగ్ ఇలా వచ్చేస్తుంది అనమాట. ఈ పోల్కా డిజైన్ వీనెక్తో వచ్చింది. అండ్ ఇక్కడంతా కూడా ఇలా సింపుల్ చిప్ కాసు వర్క్ లాగా ఇచ్చారు. పాకెట్కి కూడా మనకి ఇలా పీకాక్ డిజైన్ ఎంబ్రాయిడరీ చేసి కింద ఇలా డాలర్స్ లాగా పెట్టారండి. పెద్ద పెద్ద పోల్కా డాట్స్ వచ్చాయి. ప్యూర్ కాటన్లోనే మనకి దుపట్టా వచ్చింది.
Dupatta print.
With dupatta are without dupatta ఎలా అయినా వాడచ్చు ఈ డ్రెస్ని. అండ్ బాటమ్ వచ్చేసి మనకి ఇట్లా ఫ్లాజో విత్ స్ట్రాప్స్తో వచ్చిందండి. సో వితౌట్ దుపట్టా అయితే ఇంకా చాలా స్టైలింగ్గా ఉంటుంది. విత్ దుపట్టా కావాలనుకునే వాళ్ళు వాడేసుకోవచ్చు. ప్రైస్ రేంజ్ ఓన్లీ 1495 అండి. ప్యూర్ కాటన్ మల్ కాటన్ మెటీరియల్లో వచ్చింది. అందులోనే మనకి ఇలా బేబీ పింక్ కలర్ కూడా ఒకటి అవైలబుల్ ఉందండి. బ్యూటిఫుల్ బేబీ పింక్ కలర్ ఉంది. సో కొంచెం సిమిలర్ డిజైన్, ఇలాంటి పెద్ద పెద్ద డాట్స్లో 2 పీస్ డ్రెస్ అండి. ఇదేంటంటే ఇక్కడ నెక్ ప్యాటర్న్లో వచ్చేసి థ్రెడ్ వర్క్ అనేది ఇచ్చారు. వీ నెక్ తీసుకుని బాటమ్ కూడా సేమ్ మెటీరియల్ మస్లిన్ మెటీరియల్లో వస్తుంది. 3/4 స్లీవ్స్. ఇదంతా కూడా థ్రెడ్ వర్క్, ఇదంతా కూడా మనకి ప్రింట్ అండి. సైడ్ కూడా కట్స్ వచ్చాయి. అండ్ ఇది ప్రైస్ రేంజ్ మీకు ఓన్లీ 1595. కొంచెం మంచి డిఫరెంట్ కలర్తో చాలా బాగుంది. దీని బాటమ్ వచ్చేసి ఇలా వస్తుందండి. అంటే ఈ మధ్య కొంచెం సెమీ ఫలాజో లాగా ఇస్తున్నారు.
Yeah,
మరి లైక్ మనకి సల్వార్కున్నంత టైట్గా లేకుండా, ప్లాజో లాగా వెడల్పుగా లేకుండా కొంచెం మిడ్ సెక్షన్ లాగా డిజైన్స్ వస్తున్నాయి.
ప్లాజో లాగా.
సో అదే వర్క్ వచ్చిందనమాట. 1595 ఫ్రీ షిప్పింగ్లో ఉందండి. అండ్ కాటన్లో మీకు ఇంకో బ్యూటిఫుల్ 3 పీస్ సూట్. సో ఇది సింపుల్ ఆలియా కట్తో వచ్చింది. అంటే ఆలియా అంటే మరీ ఓవర్ ఆలియా కట్ లేకుండా సింపుల్ డీసెంట్ ఎంబ్రాయిడరీ వర్క్తో V neck, just Alia cut. ఇదంతా కూడా మనకి ఇలా సింపుల్ ఎంబ్రాయిడరీ వర్క్ అనేది తీసుకున్నారండి. కాటన్లో మనకి ఇలా దుపట్టా వచ్చేస్తుంది. 3/4 స్లీవ్స్, బాటమ్ కూడా ఇచ్చారు. ప్రైస్ రేంజ్ ఓన్లీ 1750 అండి. అండ్ దీని బాటమ్కి కూడా ఇలాగ వర్క్ తీసుకున్నారు. సింపుల్గా ఇలా మనకి ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చేసింది. సో నెక్స్ట్ వచ్చేసి ఇంకొక బ్యూటిఫుల్ 3 పీస్ సూట్ అండి. మంచి కలరు, చాలా బాగుంది కలర్ కాంబినేషన్. వీనెక్కి ఇలా సింపుల్గా థ్రెడ్ వర్క్ అనేది ఇచ్చారండి. ఇక్కడంతా రియల్ మిరర్స్తో వచ్చింది. అండ్ ఇలా సైడ్ కట్స్ వచ్చేస్తాయి. దుపట్టా, ఇది మెటీరియల్ కూడా మస్లిన్ మెటీరియల్, ఇలా ఫాల్గా వస్తుందండి. దుపట్టా మంచి ప్రింటెడ్ కాన్సెప్ట్లో plain kurti with simple work and మనకి ప్రింటెడ్ దుపట్టా, ప్లెయిన్ బాటమ్తో వచ్చింది డ్రెస్ అయితే. కలర్ కాంబినేషనే ఈ డ్రెస్కి హైలైట్. ఆఫీస్ వేర్గా బాగుంటుంది. తను చెప్పినట్టు ఎక్కువగా ఆఫీస్ వేర్ కాన్సన్ట్రేషన్ చేస్తుందట. 1495 రేంజ్లో ఉందండి. నెక్స్ట్ ఇంకొక వెరైటీ చూద్దాము. సో 3 పీస్లోనే ఇంకొకటి కాటన్ సెట్ అండి. కలర్ కాంబినేషన్ ఇంకా చాలా చాలా బాగుంటుంది. ఇది కూడా ఎవర్ గ్రీన్ కలర్ కాంబినేషనే. బ్లాక్కి కొంచెం మనకి బ్రిక్ మరూన్ ఉంటుంది కదా, ఆ కలర్ కాంబినేషన్తో వస్తుంది. లేస్ డీటెయిలింగ్, ఇదంతా ప్రింట్. ఇక్కడ వచ్చేసి మనకి థ్రెడ్ వర్క్ వస్తుంది. నెక్ పార్ట్ని హైలైట్ చేశారండి. దుపట్టా వచ్చేసి మీకు ఇలా పోచంపల్లి ప్రింట్లో వచ్చింది, సింపుల్ టాజిల్స్ తోటి. కలర్ అయితే చాలా బాగా నచ్చిందండి. ఇంకా ఆఫీస్ వర్క్ అయితే రియల్లీ పర్ఫెక్ట్ సూట్ అని చెప్పొచ్చు. Everyday పర్పస్ మనకి చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. బాటమ్ ఇలా సింపుల్ ప్రింటెడ్తో వచ్చిందండి. ఇది ప్రైస్ రేంజ్ మీకు 1495లో వస్తుంది.
1495 అక్క, 95.
ఓకేరా. సెకండ్ మనకి 2 పీస్ 3 పీస్ డ్రెస్ అండి. కాటన్ మెటీరియల్లోనే ఉంది. ఇక్కడంతా కూడా పింటెక్స్ చేశారు. సో ఇదంతా కూడా పింటెక్స్ చేసేసారు. ఇదంతా ఫ్యాన్సీ మిర్రర్స్ వస్తుంది. ఇలాంటి ఒక లెహరియా ప్యాటర్న్ మెటీరియల్. ఇది ఫ్రాక్ అరా, కట్స్ వచ్చాయి, ఏ లైన్ టైప్ కట్స్ వచ్చింది.
కట్స్ వచ్చాయి, ఏ లైన్ టైప్ వస్తుంది.
అండ్ ఇట్లా దుపట్టా వచ్చేసిందండి. 3/4 స్లీవ్స్ ఉన్నాయి, ఇలా బలూన్ స్లీవ్స్ లాగా వచ్చింది. అండ్ ఇది వచ్చేసి మనకి ప్రైస్ రేంజ్ ఆఫ్ 1495 అండి. బాటమ్ మనకి ఫ్లాజో స్టైల్లో వస్తుంది ఇలాగా. And medium to XXL sizes available.
yeah,
Again మనకి 2 పీస్ డ్రెస్ ఇది.
కొన్ని XXXL కూడా ఉన్నాయి అక్క. కొంచెం
XXXL కూడా ఉన్నాయి. ఎన్ని ఉన్నాయిరా XXXLలో మన దగ్గర?
ఒక 6 to 7 pairs XXXLలో ఉన్నాయి.
ఓకే,
సో నేను నోట్ చేయలేదు. సో వీళ్ళు ఒకసారి కాల్ చేయండి, నేను I'll pin you that.
Sure మా. ఇది రోమన్ సిల్క్లోనే ఇక్కడ యోక్ పార్ట్లో మాత్రం కొంచెం హైలైట్ చేశారండి. బాటమ్ అగైన్ అలాంటి ప్రింట్లో తీసుకున్నారు. బాటమ్ ఇలా సింపుల్ కార్డ్ సెట్ లాగా యూస్ చేయొచ్చు, ఆఫీస్ వేర్కి బాగుంటుంది. ప్రైస్ రేంజ్ 1575 అండి. సో నెక్స్ట్ ఇంకొక డిజైన్ చూపిస్తాను. సో ఇంకో బ్యూటిఫుల్ డ్రెస్ అండి. కాటన్లోనే మనకి మల్ కాటన్ స్టైల్లో వచ్చిందండి. ఇదంతా మంచి ప్రింట్ కాన్సెప్ట్లో ఉంది. అండ్ అక్కడక్కడ హైలైట్ చేసి ప్రింట్ మధ్యలో మనకి ఇలా మిరర్స్ ఇచ్చారు. ఇక్కడ వచ్చేసి యోక్ పార్ట్ అంతా కూడా థ్రెడ్ వర్క్ అనేది ఇచ్చారండి. 3/4 స్లీవ్స్ వస్తుంది. దుపట్టా మనకి ఇలా మంచి పెద్ద దుపట్టా వచ్చేస్తుందండి. అండ్ బాటమ్ వచ్చేసి ఇలా ప్యూర్ కాటన్ మెటీరియల్లోనే ఈ విధంగా వచ్చిందండి.
Bottom
Price range 1495 rupees only.
క్రీమీ కలర్, ఇంకా కలర్ కూడా బ్లాక్ ప్రింట్ స్టైల్, కింద కూడా ప్రింట్ వచ్చిందండి. అంటే ఇది ఇంకా ఏజ్ గ్రూప్తో సంబంధం లేకుండా మిడ్ ఏజెస్ వాళ్ళు, పెద్ద ఏజెస్ వాళ్ళు కూడా వాడుకోవచ్చు. ఈ డ్రెస్ అయితే బెస్ట్ ప్రైస్లో ఉంది, షిప్పింగ్ ఫ్రీగా ఉందండి. మీడియం టు XXL సైజెస్లో ఉన్నాయి. అండ్ నెక్స్ట్ అవుట్ఫిట్ అండి, బ్యూటిఫుల్ గ్రేనా, డార్క్ గ్రే. ఓకే, ఇది మెటీరియల్ ఏంటి అసలు?
కాటన్, మస్లిన్ కాటన్ టైప్ అక్క.
మస్లిన్ కాటన్ మిక్స్ చేస్తే వచ్చిన ఒక బ్లెండ్ Cotton ఇది.
Cotton blend.
ఓకే, ఇలా పొజిషన్ ప్రింట్స్తో వచ్చిందండి. అంటే ఓవరాల్ ఫ్యాబ్రిక్ మీద ప్రింట్, మళ్ళీ పొజిషన్ ప్రింట్స్ కూడా ఇచ్చారు. హైలైట్ చేస్తూ రియల్ మిరర్స్ ఇచ్చారనమాట. సేమ్ మెటీరియల్, సేమ్ పొజిషన్ ప్రింట్స్తో దుపట్టా ఇచ్చారండి. అండ్ బాటమ్ వచ్చేసి మనకి ప్లెయిన్లో వచ్చేస్తుంది. Price range 1495 rupees.
1495.
Shipping అయితే ఫ్రీ ఉందండి. ఏపీ అండ్ తెలంగాణ, ఇండియా మొత్తం ఫ్రీ షిప్పింగ్ అమ్మా.
AP and Telangana free shipping అక్క.
ఓకే, సో ఇంకొక డ్రెస్ అండి, కాటన్లోనే మీకు 3 పీస్ సూటే.
అదర్ స్టేట్ అయితే.
ఇదంతా కూడా పింటెక్స్ అది వస్తుంది. అండ్ దుపట్టా ఇలా ప్రింటెడ్ కాన్సెప్ట్లో. అండ్ ప్యాటర్న్ బాగుంది. ఇక్కడంతా కూడా సింపుల్ స్టిచ్ అది ఇచ్చారు. డీప్గా చూస్తేనే ఉంటుందండి మీకు. సో ఇది వచ్చేసి షాపు అడ్రస్ ఒకసారి చెప్పరా.
పీజేఆర్ ఎన్క్లేవ్స్ ఉంది. So Miyapur, near by Miyapur and Chandanagar. So మనకి పీజేఆర్ అంటారు ఇది. పీజేఆర్ లొకేషన్లో నియర్ టు అపోలో ఫార్మసీ ఉంటుంది. సో మీకు లొకేషన్ కూడా పెడతాను కింద. So you can come direct.
1495 rupees price రేంజ్లో ఉందండి ఈ డ్రెస్ కూడా.
Yeah,
2 పీస్ డ్రెస్ అండి. అండ్ ఇది వచ్చేసి మనకి ఇదంతా కూడా థ్రెడ్ ఎంబ్రాయిడరీ వర్క్ లాగా వస్తుంది. అండ్ ఇక్కడ కూడా ఎంబ్రాయిడరీ వర్క్ ఇచ్చారు స్లీవ్స్కి. అక్కడక్కడ మనకి ఇలా ఎంబ్రాయిడరీ వర్క్ అనేది క్యారీ అయింది. ప్యూర్ కాటన్ మెటీరియల్తో చాలా బాగుంది మెటీరియల్ అయితే. బాటమ్ అండి, బాటమ్ కూడా మనకి ఇలాగా సింపుల్ వర్క్ అయితే వచ్చేసింది ఈ కింద పార్ట్లో. అండ్ ప్రైస్ రేంజ్ వచ్చేసి 1650 rupees.
1650.
Medium to XXL sizes available అండి. సో నెక్స్ట్ ఇంకొకటి, సో 3 పీస్లో ఇంకో బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి. కొంచెం రేర్ కలర్ ఇది. దుపట్టాస్ అన్నిటికీ మంచి దుపట్టాస్ ఉన్నాయి, మరి పిచ్చిగా చిన్నగా అయితే లేవు. మినిమం 2.3 అండ్ అబౌవ్నే వచ్చాయండి. ఇలా వైట్ అండ్ ఏం కలర్ ఇది,
Wine, light wine colour type, onion.
onion పింక్కి వైన్కి మిడిల్లో ఉంటుంది. ఇదంతా కూడా ఎంబ్రాయిడరీ అండి. ఇదంతా కూడా ఎంబ్రాయిడరీ, ప్రింట్ కాదు. దుపట్టా మీద మాత్రమే ప్రింట్ ఉంది. ఇదంతా మాత్రం థ్రెడ్ వర్క్ ఇచ్చారు.
ఇదంతా నీట్ థ్రెడ్ వర్క్ వచ్చింది.
దుపట్టా ఇలా ఉంది. అండ్ బాటమ్ కూడా మీకు ఇలా వచ్చేస్తుందండి, ప్యూర్ కాటన్ మెటీరియల్లో.
బాగుంది.
ప్రైస్ రేంజ్
1495.
1495లో వస్తుంది. ఓకే, కాటన్లో అండి ఇంకొక బ్యూటిఫుల్ 3 పీస్. అంటే ఇప్పుడు కొంచెం ప్రింట్ అంతా మేము వేసుకున్న దానిలాగే ఉందిలే, కానీ ఇది బకెట్ నెక్తో వచ్చింది. స్ట్రైట్ కట్ అండి. ఇదంతా కూడా సీక్వెన్స్తో హైలైట్ చేశారు. బ్యూటిఫుల్ టాజల్స్ ఇచ్చేశారు. అండ్ ఇదంతా కూడా స్ట్రైట్ కట్లో బ్యూటిఫుల్ మెటీరియల్ అండి. మెటీరియల్ బాగుంది అండ్ ప్రింట్ కూడా బాగుంది, డిజైనింగ్ కూడా బాగా వచ్చింది. దీనికి బాటమ్ ఇలా వచ్చిందండి. మీకు బాటమ్ ఈ విధంగా వచ్చేస్తుంది. ఆఫీస్ వర్క్ అయితే పర్ఫెక్ట్ ఉంటుందండి. ప్యూర్ కాటన్లో 1795 రేంజ్లో వస్తుంది. 3/4 స్లీవ్స్ ఇలా మంచి ప్రింట్తో అయితే వచ్చేసిందండి. నెక్స్ట్ వెరైటీ ఇంకొక కలర్, ఇది కలర్ కాంబినేషన్, ఇది కూడా చాలా బాగా వచ్చింది. అండ్ ఇది వచ్చేసి కొంచెం వాటికన్ సిల్క్ మెటీరియల్లో వస్తుందండి. అండ్ ఇదంతా కూడా మనకి ఇలా బీడ్ వర్క్, కర్దానా వర్క్ అది వస్తుంది. 3/4 స్లీవ్స్ అండ్ దుపట్టా అండి. ఇలాంటి బిగ్ దుపట్టాతో వచ్చింది.
ఇది వచ్చేసి మనకి ఓన్లీ 1250 రూపీస్లో ఉందండి. ఇది బాటమ్ జస్ట్ 1250, షిప్పింగ్ కూడా ఫ్రీ ఉందండి. 3/4 స్లీవ్స్ వస్తాయి దీంట్లో కూడా. అండ్ ఇంకొకటి 2 పీస్లోనే మనకి కార్డ్ సెట్ లాగా ప్యూర్ మల్ కాటన్ మెటీరియల్తో మంచి వైలెట్ కలర్, వైలెట్ పర్పుల్ అండి. అండ్ ఇలా సైడ్ పాకెట్స్ కూడా మనకి ఇలా ఎంబ్రాయిడరీ వర్క్ రెండు సైడ్స్ ఇచ్చారు. ఇలా కింద వరకు వస్తుంది వర్క్, ఇక్కడ మాత్రం స్ప్లిట్ ఇచ్చారండి. స్ప్లిట్ ఇచ్చేసి ఇక్కడ కూడా మనకి సైడ్ కట్స్ అనేది పెట్టారు. బాటమ్ కూడా మనకి కాటన్ మెటీరియల్లోనే వచ్చిందండి, సమీ పలాజో లాగా ఇచ్చారు. ప్రైస్ రేంజ్ వచ్చేసి 950 రూపీస్ ఓన్లీ. చాలా రీజనబుల్ ఫర్ this quality అని చెప్తాను. అండ్ నెక్స్ట్ ఇంకొక డిజైన్ అండి, 2 పీస్లోన 3 పీస్లో వస్తుంది.
3 piece.
ఓకే, మనకి ఇదేంటంటే కాటన్ దుప్పట్టాతో వస్తుందండి. మంచి ప్రింట్ కాన్సెప్ట్లోనే ఉంది, పెద్ద దుప్పట్టా. ఇవన్నీ కూడా ఏజ్ గ్రూప్తో సంబంధం లేకుండా యూజ్ చేసుకునే డిజైన్సే 80% ఉన్నాయి ఈ వీడియోలో. మీకు ఆఫీస్ వేర్కి చాలా చాలా కన్వీనియంట్గా ఉంటాయండి. ప్రైస్ రేంజ్ మీకు 1495 రూపీస్ అండి. ఇలా కలర్ కాంబినేషన్, ఈ బ్లూ అనేది ఎక్కువగా ఆఫీస్ వేర్కి చాలా యూస్ చేస్తుంటారు. సో ఇంకొక 3 పీస్ డ్రెస్ ఇది. అండ్ ప్రింట్ కాన్సెప్ట్లోనే మంచి మల్ కాటన్ మెటీరియల్తో కోటా దుప్పట్టాతో వస్తుందండి. ప్రింట్ చాలా బాగుంది. అండ్ ఇదంతా కూడా థ్రెడ్ ఎంబ్రాయిడరీ వర్క్ అది వచ్చిందండి. 1495 రూపీస్ ప్రైస్ రేంజ్లో. ఇలా దుపట్టా ఓపెన్ చేసుకుంటే పెద్దగా అవుతుంది. మల్ కాటన్లోనే కోటా వచ్చిందండి. అండ్ బాటమ్ ఇలా ప్యూర్ కాటన్ మెటీరియల్తో రీజనబుల్ ప్రైస్లో ఉంది. ఇవన్నీ కూడా medium to XXL sizes available అండి. నెక్స్ట్ ఇంకొక 3 పీస్ డ్రెస్ అండి. కలర్ అయితే చాలా క్లియర్ బాగుంది, తొందరగా రావు ఇలాంటి కలర్స్ మనకి. ఇదంతా కూడా ఎంబ్రాయిడరీ వర్క్, ఇదంతా కూడా కొంచెం థిక్ కాటన్ లాంటి మెటీరియల్, నైరా కట్ లాగా ఇచ్చారు, కానీ నైరా కట్ ఏం కాదు, కొంచెం కిందకే ఉందండి. ఇదంతా ఎంబ్రాయిడరీ, దుపట్టా కూడా ఇట్లా లేస్ డీటెయిలింగ్తో నీట్గా వచ్చింది. బాటమ్ ఇలా వచ్చేసిందండి, simple bottom. And price range only 1195 rupees అండి. పర్ఫెక్ట్ ఆఫీస్ వేర్కి బాగుంటుంది. అండ్ కాటన్లోనే మనకి ఇంకో బ్యూటిఫుల్ డ్రెస్ ఇది, 3 పీస్ సూట్లో, కలర్ కూడా బాగుంది. సింపుల్ పోచంపల్లి ప్రింట్స్ అలా ఇచ్చారండి. ఫ్లిప్ కాలర్ స్టైల్ నెక్, ఇక్కడంతా నెక్ ప్యాటర్న్, ఇది ఒకటే ప్రింట్తో వచ్చింది. బాటమ్ కూడా ఇలా వచ్చిందండి. Colour wise, fabric wise office వేర్కి పర్ఫెక్ట్గా సూట్ అయిపోతుంది. 1750లో ప్రీమియం క్వాలిటీ మెటీరియల్తో వచ్చింది ఇది మీకు. సో ఇంకొకటి హెవీ డిజైన్ అండి, ఫ్రాక్ పింక్ కలర్లో మీకు ఇలా చాలా ఫ్లేర్తో వస్తుంది. ఇదంతా కూడా ఎంబ్రాయిడరీ వర్క్ అండి. సో ఇదంతా ఎంబ్రాయిడరీ అండ్ బీడ్ వర్క్తో వచ్చిందండి. 3/4 స్లీవ్స్, దుపట్టా కూడా మనకి ఇలా బ్రష్ పెయింట్ స్టైల్ వచ్చింది, చాలా బాగుంది. దుపట్టా కూడా చాలా పెద్దగా ఉందండి, వేరే dresses కి కూడా వాడుకోవడానికి బాగుంటుంది ఈ దుపట్టా అయితే మీకు. అండ్ దీని ప్రైస్ ఓన్లీ 1885 రూపీస్ అండి. బాటమ్ ఇలా వచ్చేస్తుంది. సో 2 పీస్లో మనకి ఇది బాందిని ప్రింట్తో వస్తుందండి. ఈ ఇట్లా వైనెక్ లాగా ఇచ్చారు, ఇక్కడ మాత్రం వర్క్ వస్తుంది, ఇక్కడ ఇలా చిన్న ఫ్రిల్స్తో వస్తుంది. 3/4 లాగా ఎల్బో కిందకి స్లీవ్స్ వస్తాయి. బాటమ్ వచ్చేసి మనకి ఇలా ఫ్లాజో అండ్ ఇక్కడ ఎంబ్రాయిడరీ వచ్చిందండి స్లీవ్స్కి, దీనికి అదే ఎంబ్రాయిడరీ ఇక్కడ నెక్లో కూడా క్యారీ చేశారు. 1595 రూపీస్ ప్రైస్ రేంజ్లో వస్తుందండి. అండ్ 3 పీస్లో ఇంకొక ఐటమ్, కలర్ కాంబినేషన్ వైజ్ బాగా బ్రైట్గా ఉంటుందండి. వేసుకుంటే సింపుల్ లెహరియా ప్యాటర్న్ లాగా వచ్చింది, చాలా బాగుంది సూపర్గా. ఇది ఒక బ్రాండెడ్ dresses ఉంటాయి కదా, ఆ స్టైల్ డిజైన్ అండి. 3/4 స్లీవ్స్ కూడా ఇలా వర్క్ వచ్చింది షిఫాన్ మెటీరియల్తో. దుపట్టా అండ్ బాటమ్ కూడా మనకి సెల్ఫ్ ప్లెయిన్ కలర్లో ఇచ్చారండి. 1495లో చాలా మంచి డ్రెస్ ఇది. ఫస్ట్ వేర్గా కూడా వాడచ్చు. అండ్ 3/4 లైక్ 3 పీసెస్లోనే మనకి ఇంకొక డ్రెస్ అండి. ఇది మనకి ప్రీమియం రోమన్ సిల్క్ మెటీరియల్లో వస్తుంది. నెక్ ప్యాటర్న్ ఇలా ఇచ్చారు. అండ్ కుర్తీ అంతా ప్లెయిన్గా, దుపట్టా అయితే మనకి ఎంబోజ్డ్ వీవింగ్తో వచ్చిందండి. ఇలా చాలా పెద్ద దుపట్టా, కింద కూడా ఇలా హెవీ బనారస్ వీవింగ్తో వచ్చింది. బాటమ్ వచ్చేసింది. ప్రైస్ రేంజ్ మా 1540 రూపీస్లో వస్తుంది.
1540.
ఓకే, సో ఇది వచ్చేసి ఇంకొకటి మనకి 3 పీస్ డ్రెస్లోనే అండి. హ్యాండ్లూమ్ మెటీరియల్, హ్యాండ్లూమ్ కాటన్ మెటీరియల్లో సోబర్ కలర్ అండి. కాలర్ నెక్తో వచ్చింది. ఇక్కడంతా మాత్రం ఎంబ్రాయిడరీ వచ్చిందండి. దుపట్టా ఇలా క్రష్డ్ మెటీరియల్, మొత్తం కూడా ఎంబ్రాయిడరీ వర్క్. బాటమ్ కూడా మనకి హ్యాండ్లూమ్ కాటన్ మెటీరియల్ విత్ పాకెట్స్తో వచ్చిందండి. ఈ డ్రెస్కి అయితే క్వాలిటీ మాత్రం ఇంకా అవసరం ఉంది, టాప్ నాచ్ అండి. 1595 రూపీస్లో వచ్చేస్తుంది. ఇంత బాగుంది dress. Rough and tough washing మిషన్లో వాష్ చేసుకున్నా ఏం కాదు.
యా, వాష్ చేసుకోవచ్చు.
అండ్ ఇంకొకటి 2 పీస్ డ్రెస్ అండి, ఇలా స్ట్రైప్ డిజైన్స్తో అండ్ ప్యూర్ కాటన్లో వచ్చింది. ఇది కొంచెం బ్రాండెడ్ లుక్తో వస్తుంది. కాలర్ ఇట్లా క్లోజ్డ్ కాలర్ ఉంటుంది. ఇలా డిజైన్ తీసుకున్నారు. ఈ స్ట్రైట్ ఫ్రంట్ అంతా ఇలా వచ్చి సైడ్ ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకి ఇలాగా డిఫరెంట్ ఫ్యాబ్రిక్తో స్టిచ్ చేశారండి. దీనివల్ల ఏంటంటే వేసుకున్నప్పుడు ఏదో స్కర్ట్ అలా ఒక స్టైలిష్ లుక్ అయితే క్రియేట్ అవుతుంది. బాటమ్ వచ్చేసి మీకు కాంట్రాస్ట్ ప్లాజో, బిగ్ ప్లాజో.
బ్లూలో
వేసుకున్నప్పుడు మాత్రం అవుట్ఫిట్ చాలా బాగుంటుంది look wise. Only at 1285 rupees అండి. కొంచెం డిజైనర్ అవుట్ఫిట్ తక్కువ బడ్జెట్లో కావాలనుకుంటే మంచి ఆప్షను. అండ్ ఇంకొకటి
పార్టీ వేర్ టైప్.
యా పార్టీ వేర్లోనే ఇది మెటీరియల్ ఏమని చెప్పాలంటే ప్రీమియం డోలా సిల్క్ లాగా ఉందండి. 27 రేంజ్లో, బట్ హెవీగా వర్క్ వచ్చింది. ఇదంతా మనకి పర్ల్ వర్క్, సీక్వెన్స్ వర్క్, ఇలా కర్దానా వర్క్ అనేది ఇచ్చారు. ఇలా దుపట్టా ప్రింటెడ్ విత్ స్కాలపింగ్ వచ్చింది. బాటమ్ కూడా వచ్చిందండి. షిప్పింగ్ దీనికి కూడా ఫ్రీగా ఉంటుంది. క్వాలిటీ మెటీరియల్ అండి. అంటే లో రేంజ్ ఉన్నాయి తన దగ్గర. ఇలాంటి ప్రీమియం వెరైటీస్ కావాలన్నా ఉన్నాయండి. అండ్ ఇంకొక 3 పీస్ డ్రెస్ ఇది. ఇది వచ్చేసి ప్యూర్ చినాన్ మెటీరియల్లో ఒక పర్ఫెక్ట్ పండగ డ్రెస్ అని చెప్తాను. ప్యూర్ చినాన్ మెటీరియల్లో ఫాల్గా ఉంది. అండ్ నెక్ ప్యాటర్న్లో ఇదంతా కూడా స్టోన్ వర్క్ ఇచ్చారండి. కొంచెం బాలీవుడ్ స్టైల్ ఉంది. ఇదంతా పాకిస్తానీ ప్రింట్. కింద కూడా ఇలా మనకి యా టాజల్స్ ఇచ్చారు.
టాజిల్స్ వచ్చి
డ్రెస్ అంతా మనకి సీక్వెన్స్ వర్క్ ఉంది, స్టోన్ వర్క్ ఉంది. ఇలా డిజైనింగ్ పార్ట్ చాలా బాగా వచ్చింది. సేమ్ మెటీరియల్ దుపట్టా అండి. దుపట్టా కూడా చాలా రిచ్ లుక్ ఉంది, బాగుంది. బాటమ్ ఇలా వచ్చేస్తుంది. ప్రైస్ రేంజ్ ఇది 3450. అంటే ప్రింట్ ఫ్రంట్ అండ్ బ్యాక్ వస్తుందండి. కంప్లీట్లీ పాకిస్తానీ ప్రింట్ ఇది. చినాన్ మెటీరియల్తో ఒక హెవీ పీసు. వేసుకుంటే లుక్ చాలా చాలా బాగుంటుంది. కలర్ కూడా మంచి బ్రైట్ కలర్లో ఇచ్చారండి.
ఇది ఒక లాస్ట్.
సో ఇంకొకటి 3 పీస్ డ్రెస్లో మనకి ఇదేంటంటే టిష్యూ లాగా కదా, tissue స్టైల్లో Banarasi tissue లాగా వచ్చిందండి.
Tissue type, fancy tissue.
ఇక్కడ మీకు మొత్తం జర్దోజీ కోల్కతా హ్యాండ్ వర్క్ తీసుకున్నారు నీట్గా. ఇదంతా డ్రెస్ అంతా కూడా Banarasi weaving and zari lines వస్తాయి. దుపట్టా ఇలా హెవీగా వచ్చిందండి, ప్యూర్ ఆర్గాన్జా మెటీరియల్ మీద heavy Banarasi weaving and tissue patch work లాగా విత్ వీవింగ్ వచ్చింది. ఇదంతా కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. బాటమ్ వచ్చిద్దమ్మా.
Yeah, bottom.
ఎంత ఇది ప్రైస్? ఓకే, 3200. కలర్ అయితే చాలా బాగుంది. 2 పీస్ అండి, 1499 రేంజ్లో మీకు ఇది పర్ఫెక్ట్ ఆఫీస్ వేర్ అని చెప్తాను. అండ్ ఇలా వచ్చేస్తుంది ఫ్రంట్ అండ్ బ్యాక్ మనకి ఇదే ప్రింట్ వస్తుందండి. Handloom cotton material, 3/4 sleeves. ఇదంతా పింటెక్స్ చేస్తారు. ఇక్కడేమో కొంచెం ఫ్రిల్ లాగా వస్తుంది. దీనికి సేమ్ మెటీరియల్తో ప్లాజో ఇస్తారండి ఈ విధంగా. సో ప్రైస్ రేంజ్ వచ్చేసి 1499 అండి. నెక్స్ట్ ఇంకొకటి 3 పీస్లోనే మంచి బ్యూటిఫుల్ కలర్ అండి, డిఫరెంట్ కలర్ అనమాట. ఇదంతా కూడా వర్క్ వచ్చేసి ఇలా డిజిటల్ ప్రింట్లో దుపట్టా వస్తుంది. కలర్ కాంబినేషన్ వైజ్ చాలా బాగుంది. And this is the bottom. And ఇది ప్రైస్ రేంజ్ ఓన్లీ 1253 రూపీస్ అండి. అండ్ ఇంకొక 3 పీస్ డ్రెస్ అండి, 1395 రేంజ్లో. సో ఇదంతా ప్రింటెడ్, ఇక్కడ వచ్చేసి రియల్ మిరర్స్ వచ్చింది, దుపట్టా ఇలా వచ్చింది, బాటమ్ కూడా ఈ విధంగా వచ్చేసారండి. 1395 రేంజ్లో ఉందండి ఈ డ్రెస్ కూడా. సో ఇలాగా చాలా మంచి మంచి పీసెస్ అన్నీ మీరు ఇక్కడికి విజిట్ చేసి లేదంటే ఆన్లైన్లో కూడా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. ఇది మల్ కాటన్లో వస్తుంది, హెవీగా థ్రెడ్ హ్యాండ్ వర్క్ అనేది ఇస్తారు. ఇదంతా కూడా హ్యాండ్ వర్కేనండి. 2 పీస్ డ్రెస్ ఇది. అండ్ ప్రైస్ రేంజ్ వచ్చేసి 1900 రేంజ్లో వస్తుంది.
1900.
సైజెస్ రిలేటెడ్ మీకు ఏదైనా డౌట్ ఉన్నా ఆన్లైన్లో అమ్మాయికి మెసేజ్ చేయండి. She very happy to serve you. Thank you so much Swarna for such a beautiful dresses.
Yeah, thank you Amy.
Thank you for watching guys.
Thank you.